బ్యాంకుల్లో కరప్షన్ జరిగిందని నేను ఎప్పుడు వినలే. ఏదో డైరెక్టర్స్ లెవెల్లో, చైర్మన్స్ లెవెల్లో, పొలిటికల్ ప్రెజర్స్ తోటి మల్లయ్య లాంటి వాళ్ళకో, అంబానీ లాంటి వాళ్ళకో, అదానీ లాంటి వాళ్ళకో పెద్ద పెద్ద వేల కోట్లు అప్పులు ఇచ్చేసారేమో కానీ లో లెవెల్ బ్యాంక్లో నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, నా బంధువులు చాలామంది ఉన్నారు. ఎప్పుడు ఏ రోజు కరప్షన్ చేయడం అనేది మేము వినలేదు అసలు. ఈవేళ బ్యాంకుల్లో కరప్షన్ చేయకుండా నోట్లు ఎలా వెళ్ళిపోతాయండి? ఒక నోటు 2000 నోటు దొరక్క ఇంతమంది క్యూలో బాధపడుతుంటే ఒక మనిషి దగ్గర 70 కోట్ల రూపాయలు న్యూ కరెన్సీ దొరికిందంటే ఏంటి అసలు? ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఎలా వెళ్ళింది ఇది అసలు? ఎందుకు మోడీ గారిని ఓన్లీ పీపులే సీరియస్గా తీసుకుంటున్నారు కానీ బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు ఎవరూ సీరియస్గా తీసుకోవట్లే? వాలంటరీ డిస్క్లోజర్ అంటే వచ్చి ఇద్దరు జర్కిస్తారా? ఎంత న్యాయం అండి ఇది? ఏమీ లేని వాడు వచ్చి నా దగ్గర 10,000 కోట్లు ఉన్నాయని దాని మీద ఇక్కడ పొలిటీషియన్స్ కొట్టుకుని పేపర్లో వచ్చి ఎలా వచ్చి ఎలా వేశాడో దాని పెద్ద కథనం కిందేసి ఆఖరికి తేలి అతనికి పాల బిల్లు బాకీ, చాకల బిల్లు బాకీ, అన్ని బిల్లు బాకీ అని. అతని దగ్గర ఏ రూపాయలు లేనివాడు వచ్చి ఇంత వెటకారం చేశాడా మోడీ గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ డిపార్ట్మెంట్ని? మామూలు జనం మాత్రం ఆయన అంగీకరించి అందరూ వెళ్ళి క్యూలో నిలబడి. బ్యాంకుల్లో కరప్షన్ జరిగిందని నేను ఎప్పుడు వినలే. ఏదో డైరెక్టర్స్ లెవెల్లో, చైర్మన్స్ లెవెల్లో, పొలిటికల్ ప్రెజర్స్ తోటి మల్లయ్య లాంటి వాళ్ళకో, అంబానీ లాంటి వాళ్ళకో, అదానీ లాంటి వాళ్ళకో పెద్ద పెద్ద వేల కోట్లు అప్పులు ఇచ్చేసారేమో కానీ లో లెవెల్ బ్యాంక్లో నాకు ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు, నా బంధువులు చాలామంది ఉన్నారు. ఎప్పుడు ఏ రోజు కరప్షన్ చేయడం అనేది మేము వినలేదు అసలు. ఈవేళ బ్యాంకుల్లో కరప్షన్ చేయకుండా నోట్లు ఎలా వెళ్ళిపోతాయండి? ఒక నోటు 2000 నోటు దొరక్క ఇంతమంది క్యూలో బాధపడుతుంటే ఒక మనిషి దగ్గర 70 కోట్ల రూపాయలు న్యూ కరెన్సీ దొరికిందంటే ఏంటి అసలు? ఇంతకన్నా దారుణం ఎక్కడైనా ఉంటుందా? ఎలా వెళ్ళింది ఇది అసలు? ఎందుకు మోడీ గారిని ఓన్లీ పీపులే సీరియస్గా తీసుకుంటున్నారు కానీ బ్లాక్ మనీ ఉన్న వాళ్ళు ఎవరూ సీరియస్గా తీసుకోవట్లే? వాలంటరీ డిస్క్లోజర్ అంటే వచ్చి ఇద్దరు జర్కిస్తారా? ఎంత న్యాయం అండి ఇది? ఏమీ లేని వాడు వచ్చి నా దగ్గర 10,000 కోట్లు ఉన్నాయని దాని మీద ఇక్కడ పొలిటీషియన్స్ కొట్టుకుని పేపర్లో వచ్చి ఎలా వచ్చి ఎలా వేశాడో దాని పెద్ద కథనం కిందేసి ఆఖరికి తేలి అతనికి పాల బిల్లు బాకీ, చాకల బిల్లు బాకీ, అన్ని బిల్లు బాకీ అని. అతని దగ్గర ఏ రూపాయలు లేనివాడు వచ్చి ఇంత వెటకారం చేశాడా మోడీ గారిని, ఈ ప్రభుత్వాన్ని, ఈ డిపార్ట్మెంట్ని? మామూలు జనం మాత్రం ఆయన అంగీకరించి అందరూ వెళ్ళి క్యూలో